భారతదేశంలోని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి బాలాజీ ఆలయం ప్రపంచంలోని అత్యంత సంపన్నమైన దేవాలయంగా పేరుగాంచింది. ఈ ఆలయానికి ప్రతి నెల మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల విరాళాలు వస్తాయి. ఈ ఆలయం యొక్క మొత్తం ఆస్తి విలువ అక్షరాల ఐదు లక్షల కోట్ల రూపాయలు. ఇది ప్రపంచంలోని ఎన్నో దేశాల బడ్జెట్ కంటే చాలా ఎక్కువ. ఆలయం దగ్గర పదకొండు టన్నులకు పైగా బంగారు నిల్వ ఉంది. ఇందులో వెయ్యి కిలోల బంగారు కిరీటం, రెండున్నర టన్నుల బంగారు కవచం మరియు వేల సంఖ్యలో బంగారు ఆభరణాలు ఉన్నాయి. కానీ ఇంత భారీ సంపద ఉన్నప్పటికీ ఇక్కడ కొలువై ఉన్న సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అప్పుల ఊబిలో ఉన్న దేవుడిగా ఎందుకు భావిస్తారు? ఆ కథ వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? ఇది కేవలం సంపదకు సంబంధించిన విషయం మాత్రమే కాదు. ఈ ఆలయం అంతు చిక్కని ఒళ్ళు గగుర్పొడిచే రహస్యాలకు ప్రసిద్ధి. ఇక్కడ జరిగే కొన్ని అద్భుతాలు సైన్స్కి కూడా అందవు, మానవ మేధస్సుకు కూడా దొరకవు. ఇక్కడ విగ్రహం మనిషి చెక్కింది కాదు, అది స్వయంభువు. అంటే దానంతటా అదే వెలసింది అని నమ్ముతారు. గర్భగుడిలో ఎప్పుడూ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది. అక్కడ ఉష్ణోగ్రత ఎప్పుడూ ఇరవై డిగ్రీల సెల్సియస్గానే మెయింటైన్ చేస్తారు. అయినా సరే ఆశ్చర్యకరంగా స్వామివారి విగ్రహానికి చెమటలు పడుతూనే ఉంటాయి. పూజారులు ఆ చెమటలను ఎప్పటికప్పుడు పట్టు వస్త్రంతో తుడుస్తూనే ఉంటారు. అంతేకాకుండా విగ్రహానికి గంధపు లేపనం రాసినప్పుడు స్వామివారి హృదయంపై అమ్మవారి ఆకృతి స్పష్టంగా కనిపిస్తుంది.